మావోయిస్టుల విషయంలో ఇతర రాష్ట్రాల మాదిరిగా ఎదురుకాల్పులకు కాకుండా లొంగుబాట్లకే తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పేర్కొన్నారు. కాగా నిషేధిత C P I Maoist party division area కమిటీలకు చెందిన బాధ్యులు, అలాగే మావోయిస్ట్ అనుబంధ మిలీషియా సభ్యులు లొంగిపోయిన నేపథ్యంలో వారిని మీడియా ఎదుట ప్రవేశపెట్టిన ఎస్పీ వివరాలు వెల్లడించారు. ఈ ఏడాది ఇప్పటి వరకు వివిధ కేడర్లకు చెందిన రెండు వందల తొంభై నాలుగు మంది మావోలు లొంగిపోయారన్న ఎస్పీ రోహిత్ రాజ్ శాంతి భద్రతల అంశంలో రాజీపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ఎదురుగా పన్నెండు మంది నిషేధిత సిపిఐ మావోయిస్టుకు సంబంధించిన డీవీసీఎం, అదేవిధంగా ఏసీఎం, అదేవిధంగా మిలిషియా క్యాడర్ పన్నెండు మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో తొమ్మిది మంది మేల్, ముగ్గురు ఫీమేల్. అంతేకాకుండా వీళ్ళ హోదాలు వచ్చేసి ఇద్దరు డివిజనల్ కమిటీ స్థాయి క్యాడర్ ఉన్నారు, నలుగురు ఏరియా కమిటీ మెంబర్స్, ఇద్దరు పార్టీ మెంబర్స్, నలుగురు మిలిషియా కమిటీలో పనిచేసిన వాళ్ళు. ఈ డివిజనల్ కమిటీలో కూడా పనిచేసిన వాళ్ళలో మన సౌత్ బస్తర్ డివిజనల్ కమిటీలో కిస్టారం ఏరియా కమిటీలో ఎయిత్ ప్లాటూన్లో పనిచేసిన వాళ్ళు, అంతేకాకుండా వెస్ట్ బస్తర్ డివిజన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా ఒక మనకు బెటాలియన్ నుంచి కూడా ఫస్ట్ బెటాలియన్లో పనిచేసే పార్టీ మెంబర్ కూడా ఈరోజు సరెండర్ అవ్వడం జరుగుతుంది. అది కాకుండా మన భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజనల్ కమిటీ ఏదైతుందో దీంట్లో పనిచేసే ఇద్దరు పార్టీ మెంబర్స్ కూడా ఈరోజు మొత్తం సరెండర్ అవ్వడం జరుగుతుంది. వీళ్లకు తక్షణ సహాయం కింద twenty five thousand immediate relief ఇవ్వడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం తరఫున. అంతేకాకుండా డివిజనల్ కమిటీ మెంబర్కి five lakhs rewardee, area committee member four lakhs, party మెంబర్స్కి వన్ ల్యాక్ రివార్డీ ఉన్నారు. సో అవన్నీ కూడా Aadhaar cards, bank accounts police తరఫున మేము ఓపెన్ చేయించి మిగతా చెక్స్ కూడా వాళ్లకు త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ పన్నెండు మంది కాకుండా మనకు ప్రీవియస్గా ఎవరైతే ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే మనకు టూ నైంటీ ఫోర్ మెంబర్స్ వివిధ హోదాలలో సరెండర్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఈరోజు నలుగురు వాళ్ళకి ఏవైతే పెండింగ్ చెక్స్ ఉన్నాయో తీసుకోవడానికి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా జరుగుతున్న డెవలప్మెంట్స్ ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అంతేకాకుండా తెలంగాణలో కూడా అందరూ కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ అందరూ కూడా అప్రమత్తమై ఉన్నాము మేమందరం కూడా. అదేవిధంగా మనకు సిఆర్పిఎఫ్ కోఆర్డినేషన్ తోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తెలంగాణలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాము. మేజర్గా ఈ సరెండర్స్ కూడా ముఖ్య కారణం తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ ఏదైతే సరెండర్ అండ్ రిహాబిలిటేషన్ పాలసీ కింద వాళ్ళకు చేయూతనిస్తుందో దానికి ఆకర్షితులై మన దగ్గరికి ఇప్పటివరకు చేరడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకు ఇనిషియల్గా ఇవ్వడమే కాకుండా జాబ్స్ కానివ్వండి, ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ నుంచి ఇస్తున్నాము. మీరు చూసుంటారు, రీసెంట్గా కూడా లాస్ట్ వీక్ కూడా చర్ల మండలంలోని ఇరవై గ్రామాలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి గ్రామానికి ఒక mini rice mill, multipurpose rice mill కూడా అందించడం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలన్న ఒక ధోరణిలో వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్లు ఇప్పించడం కావచ్చు, ఎటువంటి వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మా నుంచి సాధ్యమైంది మేము చేస్తూ, అంతేకాకుండా వేరే డిపార్ట్మెంట్స్ తోటి కూడా కోఆర్డినేట్ చేస్తూ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మెయిన్ రీజన్ మన తెలంగాణనే కాదు, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఈ ఇంటర్నల్ సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. అది కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ వినూత్నంగా చేపట్టిన ఆత్మీయ సమ్మేళనం కావచ్చు, ఆపరేషన్ చేయూత కావచ్చు, ఇవన్నీ కూడా మంచి సత్ఫలితా సత్ఫలితాలను ఇస్తుంది. అది కాకుండా రీసెంట్గా కూడా మీరు చూశారు, కర్రెగుట్టలో ఆపరేషన్ కావచ్చు, నిన్న జరిగిన ఎన్కౌంటర్ కావచ్చు, ఇవన్నిటి ఒక దిక్కు. బట్ తెలంగాణ ప్రభుత్వం కూడా ఎప్పటికీ కూడా ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ కంటే కూడా సరెండర్ మీద ఫోకస్ చేసి వాళ్ళ మీద దృష్టి పెడుతుంది. ఇదే కాకుండా తెలంగాణ ప్రభుత్వం తరఫున, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ తరఫున కూడా మేము కోరేది ఏంటంటే, మిగతా ఎవరైతే ఇంకా అండర్ గ్రౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి సరెండర్ అవుతే మీకు రావాల్సిన రివార్డ్స్, అంతేవిధంగా రిహాబిలిటేషన్ పాలసీ కింద మీకు అన్ని రకాల హెల్ప్ మేము చేయడానికి రెడీగా ఉంటాము. అది కాకుండా ఇక్కడికి వచ్చి పార్టీ రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏదైనా అఫెన్సెస్ లాంటివి ప్లాన్ చేస్తే మాత్రం దానిపైన ఖచ్చితంగా కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So I request all Maoist top top cadre కావచ్చు, మిలిషియా కమిటీ మెంబర్స్ కావచ్చు, మీరందరూ కూడా ఎటువంటి సందేహము భయం లేకుండా లోకల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, మీకు దగ్గరున్న పోలీస్ స్టేషన్ దుమ్ముగూడెం, చెర్ల కావచ్చు, ఏడుల బయ్యారం, ఆ ఎస్హెచ్ఓలను కాంటాక్ట్ అవ్వండి. అది కాకపోతే జిల్లా ఎస్పీ దగ్గరికి రాని రండి. మీకు అందరికీ కూడా తక్షణ సహాయం చేసి మీకు తర్వాత ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీగా మేము తీసుకుంటాం. Thank you. Yeah so దీంట్లో ఇప్పుడు నిల్చున్నది యాక్చువల్గా ట్వెల్వ్ మెంబర్స్. దీంట్లో ఒకరు సిక్ అవడం వల్ల అతన్ని ఇక్కడ షో చేయలేకపోతున్నాము. బట్ టోటల్గా సరెండర్ అయింది ట్వెల్వ్ మెంబర్స్, ఇక్కడ ఉన్నది లెవెన్ మెంబర్స్. సో క్వశ్చన్ రాకుండా ఓకే. ఇంకెన్ని questions of photo?
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.